ఇంకా చూసుకుంటే యోబు గ్రంథంలో చూసుకుంటే, యోబు గ్రంథం మీకు సుపరిచితం అండి బాగాను. యోబుకి తన జీవితంలో అన్ని కోల్పోతాడండి. తన ఆస్తి కోల్పోతాడండి, తన పిల్లలు పోగొట్టుకుంటాడు, ఆరోగ్యం పోతుందండి. ఇలాగా ఆరోగ్యం అంతా పోయి తన బలహీనుడైపోయి దుఃఖక్రాంతుడై ఏమీ తోచని పరిస్థితుల్లో తను ఏం చేస్తారంటే, యోబు గ్రంథం 2వ అధ్యాయము 7-8 వచనం చదువుకుంటే, యోబు 2వ అధ్యాయం 7-8 వచనాలు. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోకునుటకే చిల్లపెంగు తీసుకుని బూడిదలో కూర్చుండగా, బాధకరమైన తన బాధలో, ఆవేదనలో, చింత, చుట్టూ బాధలేనండి. తన యొక్క బాధను తెలియపరుస్తూ వ్యక్తపరుస్తూ బూడిదలో కూర్చొని చిల్ల పెంకుతూ గీక్కుంటున్న పరిస్థితి అన్నమాట. ఇక్కడ ఏం కలిగిందంట? బాధ కలుగుతున్నప్పుడు. ఇంకా అందు యోబు గ్రంథం ఇంకా అందులో చూడండి, యోబు గ్రంథం 42వ అధ్యాయంలో తన పశ్చాత్తాపంతో బూడిదలో కూర్చున్నాడంట. యోబు గ్రంథం 42వ అధ్యాయము 6వ వచనం చదువుదాం మనం. యోబు గ్రంథం 42వ అధ్యాయం 6వ వచనం. కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోను బూడిలోను పడి పశ్చాత్తాపడుచున్నాను. యోబు గారు కొన్ని విషయాలు వాళ్ళ స్నేహితులతో సంభాషణ చేస్తారండి. ఆ సంభాషణలో ఏమైనా పొరపాటుగా మాట్లాడానేమో, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడానేమో అని పశ్చాత్తాపంతో బూడిదలో కూర్చున్నాడు అంటండి. బూడిదలో కూర్చున్న సందర్భాలు చూడండి. బూడిదే ఉపయోగిస్తున్నారు, ఏ సందర్భాల్లో వారు ఉపయోగించారు? బూడిద అన్య ఆచారం కాదు, కానీ యూదుల ఆచారం అండి. ఇశ్రాయేలు ఆచరించేవారు, కానీ ఏ సందర్భంలో వాళ్ళు ఆచరించేవారు అన్న విషయాన్ని మనం గమనించుకోవాలన్నమాట. ఒకనొక సమయంలో ఏం జరుగుతుందంటే, ఇశ్రాయేలు యూదా జాతి మీద ఈ విపత్తు వస్తుంది అనమాట. యూదా జాతిని మొత్తం నాశనం చేయాలని ఒక ఆజ్ఞ వస్తుంది అనమాట. ఎస్తేరు కాలంలో ఒక ఆజ్ఞ జారీ చేయబడుతుంది. ఎవరి చేత? మొర్దెకై అనే మొర్దెకై ఎస్తేరు కాలంలో, ఈ అహష్వేరోషు కాలంలో రాజైన చక్రవర్తి అయిన అహష్వేరోషు ఎస్తేరుని వివాహం ఆడతాడండి. ఎస్తేరుకి చిన్నాన్న మొర్దెకై అండి. ఈ ఇస్రాయేల్ ప్రజలు ఏం చేస్తారంటే అన్య దేశముల కింద, అన్య దేశాల కింద బానిసలుగా ఉంటారండి. ఎవరంట? యూదులు. యూదులు ఎవరు ఎలా ఉంటారండి? అన్య దేశాల కింద బానిసలుగా ఉంటారండి. ఈ బానిస అయిన ఎస్తేరుని నచ్చి మెచ్చి ఏం చేస్తారంట? ఈ అహష్వేరోషు వివాహం ఆడతాడండి. వివాహం ఆడిన తర్వాత అందులో ఆమోన్ అనే ఒక వ్యక్తి ఉంటాడండి. అతను ఏం చేస్తాడంటే ఈ యూదుల మీద కక్ష కట్టి వాళ్ళని ఎలాగైనా చెరపట్టాలి, చంపేయాలని, పూరా మొత్తం అంతా హతం చేసేయాలి, నాశనం చేసేయాలని ప్రయత్నం చేసి రాజు దగ్గర ఒక శాసనం తీసుకుంటాడు. ఈ మాట విన్న మొర్దెకై ఏం చేస్తారంటే తన బట్టలు చింపుకొని బూడిదలకు వచ్చి బోరుమని ఏడుస్తాడు అన్నమాట. అంటే తన యూదా ప్రజల మీద, యూదా జాతి మీద నాశనం రాబోతుంది, అయ్యో ఏం చేయాలి, చేయలేని పరిస్థితి అని బాధతో బట్టలు చింపుకొని కూర్చుంటాడంట. చూడండి, ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయములో ఆ విషయాలు కనపడతాయండి. 4వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుంటే, జరిగినదంతా వినగా, ఏం జరిగిందంత? ఈ ఆమోన్ అనే వ్యక్తి ఈ యూదా జాతిని మొత్తం సమూల నాశనం చేయటానికి సిద్ధమయ్యాడు, వారిని నాశనం చేసేయాలి అన్న ఆలోచన కలిగి ఉన్నాడు అన్న మాట తన చెవును పడినప్పుడు జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె బట్ట వేసుకుని బూడిద పోసుకుని పట్టణము మధ్య బయలు వెళ్ళి మహాశోకంతో రోదన చేశారు. ఏం చేశారంటే చాలా శోకంతో, చాలా బాధ, అయ్యో నా జాతి జాతి నాశనం అయిపోతుంది, నా ప్రజలందరూ నాశనం అయిపోతున్నారే అని మొర్దెకై అక్కడ ఎలుగెత్తి ఆ రాజు సంస్థానం ముందర ఏడుస్తున్నట్టు మనం గమనిస్తాం. ఇంకొక సందర్భాన్ని మనం గమనిస్తే యోనా సమయంలో, యోనా గ్రంథం మనకు తెలుసు కదండి, యోనా నినివే వెళ్తాడండి. నినివే వెళ్ళమంటే దేవుడు అతను తర్షీషు పారిపోతాడండి. కానీ దేవుడు ఎట్టకేలకి యోనాని తిరిగి నినివే తీసుకెళ్లి చేప కడుపుని చేప మింగిన తర్వాత తన్ని నినివేలో కక్కేస్తుందండి. నినివేలో సువార్త ప్రకటన చేస్తాడు, మీరు మారు మనసు పొందకపోతే దేవుడు మిమ్మల్ని అందరినీ హతం చేసేస్తున్నాడు అని సువార్త ప్రకటించినప్పుడు ఆ దేశంలో ఉన్న ప్రతి ప్రజలు రాజుతో సహితం పశువుతో సహితం ఏం చేస్తారంట, వారి యొక్క బట్టలన్నీ విప్పేసి గోను బట్టలు కట్టుకుని బూడిదలో వచ్చారంట, మారు మనసు పొందారంట. అంటే మారు మనసుకు సంకేతం, పశ్చాత్తాపానికి సంకేతం. అది యోనా గ్రంథం 3వ అధ్యాయం మనకు కనపడుతుందండి. యోనా గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనంలో చూసుకుంటే, ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు, ఏ సంగతి? దేవుడు చెప్పిన సంగతి, అంటే యోనా ప్రవచించిన సంగతి. మీరు మారు మనసు పొందకపోతే, దేవుని వైపు తిరగకపోతే, మీ తప్పులు క్షమాపణ అడగకపోతే మీరు నాశనం అయిపోతున్నారు అన్న మాట రాజుకు వినపడినప్పుడు ఏమైనా అతడు ఆ సింహాసనం మీద నుండి దిగి, సింహాసనం దిగి వచ్చేసారంట. తన రాజవస్త్రం తీసివేసి గోనె బట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. మరియు రాజు తానును తన ఆయన మంత్రులకు ఆజ్ఞ వేయగా, నేను ఆయన ఒక్కడే కాకుండా మంత్రులు కూడా, ప్రజలు కూడా, పశువులు కూడా ఏం చేస్తారంటే బూడిదలో కూర్చున్నారంట. అంటే బూడిదనే భస్మ బుధవారాన్ని బూడిద ఉపయోగిస్తున్నాం కదా, భస్మ బుధవారం అనే మాట బైబిల్లో లేదండి. అది కాన్స్టంటైన్ అనే వ్యక్తి మనుషుల యొక్క పద్ధతులను బట్టి, వాళ్ళు నడుస్తున్న నడవడికని బట్టి, వాళ్ళ జీవితంలో బతుకుల్లో కనీసం గుర్తు చేద్దామన్న భావాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేశారండి. ఏంటి బూడిద గుర్తు అయ్యో నేను బూడిద కదా, నేను మట్టిని కదా, మరి తిరిగి మన్ను అయిపోతాను కదా, ఈ లోకంలో ఉన్న ఈ పద్ధతుల్ని నేను ఎందుకు ఆచరిస్తాను, ఈ అసూయలేంటి, పగలేంటి, కక్షలేంటి, ఈ వ్యత్యాసాలేంటి, తారతమ్యాలేంటి, గొడవలేంటి, నువ్వు పెద్ద నేను పెద్ద, నా అధికారం పెద్ద నా అధికారం పెద్ద, నా బలం పెద్ద నా బలం పెద్ద, నేను గొప్ప నేను గొప్ప అని కొట్లాట్లేంటి? మనుషులు మరణిస్తున్నారు, చనిపోతున్నారు, మనుషులు తెలుసుకోలేకపోతున్నారు. కనీసం బూడిదని ఏర్పాటు చేస్తే, బూడిదని వారి మీద చల్లితే కనీసం వారికి గుర్తు వస్తుంది, ఈ సందేశాన్ని వారికి చెప్పాలి. ఈ సందేశం చెప్తూ వారికి ఈ యొక్క బుధవారాన్ని లేకపోతే శ్రమల దినాన్ని చేయాలన్న ఒక భావాన్ని తీసుకొచ్చారు. అంటే ఎవరు? కాన్స్టంటైన్. ఈ అసలు ఈ ఈ భావన ఏమైపోయిందంటే రాను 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 పద్ధతిగా మారిపోయి ఆచారంగా మారిపోయి భస్మ బుధవారంలో బూడిద ఎగిరిపోయిందండి. బుధవారం ఒకటే మిగిలింది, ఆచారంగా మిగిలిపోయింది అన్నది. ఆచారబద్ధంగా మిగిలిపోయింది తప్ప అది దైవోపదేశం కాదండి. దేవుడు చెప్పింది కాదు, మనుషులు చెప్పింది, అది ఆచరించవలసింది కాదు. ఒకవేళ మంచి పద్ధతి కదా ఆచరిద్దామంటే ఒక దినాలను ఏర్పరచుకుని, ఏదో దినం ఏర్పరచుకుని, అంటే ఈ ప్రత్యేకంగా ఈ 40 దినాలు ఏర్పరచుకుని బూడిద పోసుకోలేదండి ఎక్కడైనా. ఉదాహరణకి మనం పాత నిబంధనలో బూడిద పోస్తున్నారని చూసాం. బూడిద ఎందుకు పోస్తున్నారండి? మొదటగా మనం చూసామండి, ఎవరైనా పాపం చేస్తే అపవిత్రుడై ఉంటే అపవిత్రుడై వారి మీద బూడిద పోసి పవిత్రపరచ ఉపయోగించారండి. రెండోది, తామర జీవితంలో మనం చూసుకుంటే తనకు కష్టం వచ్చినప్పుడు బూడిద పోసుకుందండి, తనకి నింద అయినప్పుడు బూడిద పోసుకుందండి, తనకు ఆవేదన అయినప్పుడు తన జీవితంలో తనకు వచ్చిన బాధను బట్టి బూడిద పోసుకుందండి, తనకు కలిగిన అవమానాన్ని బట్టి. ఇంకా తర్వాత చూసుకుంటే ఆమోను విషయంలో మొర్దెకై ఎందుకు బూడిద పోసుకున్నాడండి? తన జాతి అంతా నాశనం అయిపోతుంది, వాళ్ళ సమూహం నాశనం చేయబడతారు, వాళ్ళ నిమిత్తం నేను ఏదో ఒకటి చేయాలి అని బూడిద పోసుకుని తను గుండ్లు బాదుకుంటూ తన జాతి నిమిత్తం వ్యక్తపరుస్తూ తనకు బాధ వచ్చినప్పుడు బూడిద పోసుకున్నాడండి. ఇంకా నినివే వారు కూడా పశ్చాత్తాపడుతూ, అయ్యో మా జీవితంలో మారుమనసు పొందకపోతే మేము హతమైపోతామే, దేవుడు నాశనం చేస్తానన్నాడే అన్న వాళ్ళ జీవితంలో నాశనానికి ముందు వాళ్ళు ఏం చేశారంటే నాశనం అవ్వకుండా ఉండాలని వాళ్ళు బూడిద పోస్తున్నారంట. యోబు కూడా అంతేనండి. యోబు జీవితంలో కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది అయినప్పుడు వాళ్ళు బూడిద పోస్తున్నారండి. అంటే వాళ్ళకి శ్రమ వచ్చినప్పుడు బూడిద పోస్తున్నారు. అంటే మనకి ఇప్పుడు ఏం క్రైస్తవులు ఏం చేశారంటే ఉత్తుత్తు శ్రమలు అన్నమాట. కానీ ఇప్పుడు శ్రమలు అంటే శ్రమలు కాదండి. మీ జీవితంలో శ్రమ ఉందా? ఖచ్చితంగా శ్రమ దినాలు, శ్రమ దిన అంటే కొంతమంది శ్రమలు ఉండొచ్చండి, ఆయా కాలంలో శ్రమలు రావచ్చు. మనిషి శ్రమ రాదని కాదండి. శ్రమ వచ్చినప్పుడు మనిషి ఏం చేయాలంటే దేవుని దగ్గరికి వెళ్ళారండి. వాళ్ళందరూ ఏం చేశారంటే బూడిద పోసుకుని దేవుని దగ్గర విజ్ఞాపన చేశారు, పశ్చాత్తాపడ్డారు. నినివే వారు చూడండి, వాళ్ళు శ్రమ వచ్చినప్పుడు ఏం చేశారంటే బూడిద పోసుకుని, అంటే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు సైలెంట్ గా వాళ్ళ పశ్చాత్తాపాన్ని వ్యక్తపరిచారన్నమాట. అంటే common way to express the griefs, అంటే వాళ్ళ బాధని అది కామన్ గా ఎక్స్ప్రెస్ చేశారు అన్నమాట దేవునికి పాత నిబంధనలో. అలాగే మనం కూడా ఈ బూడిద పోసుకుని, లేకపోతే ఈ శ్రమకాలాలు ఏర్పాటు చేసుకుని అయ్యో అని గుండ్లు బాధేసుకుని మనం శ్రమ దినాలు చేయవలసిన అవసరం లేదండి. నీకు కష్టం వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, ఆ దినాన్ని నువ్వు చేయండి. ఉపవాసం చేయదని దేవుడు అంటలే, కానీ ఉపవాసం ఏ సందర్భంలో చేయాలో ఆ సందర్భం చేయమని, 40 దినాలు చేయమని అంటలే. అది సందర్భ సహితంగా ఉపవాసం చేయమంటున్నాడు. దానికో పద్ధతి ఇచ్చాడని దేవుడు, ఎలా ఉపవాసం చేయాలన్నది పద్ధతి ప్రకారంగా పాత నిబంధనలు ఉపవాసం వాళ్ళు బూడిద పోస్తున్నారు, ఉపవాసించారని వాళ్ళు. ఈరోజు పద్ధతి ప్రకారంగా చేయట్లేదండి. అంటే శ్రమకాలాలు కానప్పటికీ శ్రమకాలాలుగా ఏర్పాటు చేసుకుని, ఈ శ్రమకాలాలు ఏం చేస్తారండి వాళ్ళు? ఈ శ్రమకాలంలో వివాహాలు చేసుకోరండి. అంటే ఇదేదో కీడిలో భావిస్తారండి, కీడులాగా. చాలా మంది ఈ శ్రమకాలంలో మనం చూసుకుంటే ఎవరైనా రక్షకుడు ఉదయించాడని పాట పాడామనుకోండి, ఎవడాడు రక్షకుడు ఉదయించి పాట పాడుతున్నారు శ్రమకాలంలో తిడతారండి. అంటే పాటలు కూడా నియమించేస్తారండి. అదే క్రిస్మస్ సమయంలో కూడా పాటలు ఉంటాయండి. ఆ పాటలు క్రిస్మస్ సమయంలో క్రిస్మస్ పాటలు పాడాలి, ఈ లెంట్ సమయంలో లెంట్లు పాటలు పాడాలి తప్ప వేరే పాటలు పాడకూడదండి. అలాగా ఒక సమయాన్ని ఏర్పాటు చేస్తున్నారండి, పద్ధతిని ఏర్పరచుకున్నారు, ఒక బౌండరీని ఏర్పరచుకున్నారండి. కానీ బౌండరీని ఏర్పరచుకోవాల్సిన అవసరం లేదండి. మనిషికి శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మోకాళ్ళ మీద ఉండాలి. మనిషికి శ్రమ వచ్చినప్పుడు పశ్చాత్తాపడాలి. అది వాస్తవం అండి. అది పాత నిబంధన కొత్త నిబంధన అయినా. పాత నిబంధనలు ఎలా వ్యక్తపరచేవాడు, దాన్ని ఎలా వ్యక్తపరచేవారు? బూడిదలో కూర్చొని వ్యక్తపరచేవారు. మనం ఎలా వ్యక్తపరచాలి? మనం కొత్త నిబంధనలో బూడిదనే భావన లేదండి, దహన బలి కార్యక్రమం లేదండి. పాత నిబంధనలు దహన బలి కార్యక్రమం ఉండేదండి, బూడిద ఉండేదండి. కొత్త నిబంధనలు మనకి ఎక్కడ ఏర్పాటు చేయలేదండి యేసుప్రభు ద్వారా. యాక్చువల్గా బలి అన్నదే లేదండి. పాత నిబంధనలు బలి ఉండేదండి, బలి పశువు ఉండేదండి, ఆ దహన బలి పశువు ఉండేదండి. కానీ ఇక్కడ కొత్త నిబంధనలో బలి పశువు యేసుప్రభు వారే ఆయన, కానీ దహన బలి పశువు కాదండి ఆయన. అలాగా మన కొత్త నిబంధనలో దహన బలి అనేది తీస్తారండి, బూడిద అనేది తీస్తారండి. బూడిద అనేది దేనికి నిర్వచనం అంటే పశ్చాత్తాపానికి నిర్వచనం అండి. మన మీద బూడిద పోసుకుంటే పశ్చాత్తాపడేవారండి పాత నిబంధనలు. అలాగా కొత్త నిబంధనలో పశ్చాత్తాపడండి అన్న భావన. ఎప్పుడు పశ్చాత్తాపడాలి? ఎప్పుడు పశ్చాత్తాపడాలి? నీ జీవితంలో ఎప్పుడైనా శ్రమ వచ్చిందా, కష్టం వచ్చిందా, దేవుని దగ్గరికి వెళ్ళు, తలుపులు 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 వేసుకో, గదిలోకి వెళ్ళు, పశ్చాత్తాపడుతూ గుండ్లు బాదుకుంటే నేను పొరపాటు చేస్తుంటే క్షమించిన ఆయన అని గుండ్లు బాదుకుని దేవుని దగ్గర మొర్రపెట్టుకో, దేవుడు వింటాడండి. నా జీవితం ఎలా అయిపోయింది, మోడు బారిపోయింది ఏంటి, అన్యాయం అయిపోయింది ఏంటండి, తామారు బాధపడుతున్నాను. కానీ దేవుడు చిగురింప చేస్తాడండి. మన జీవితాన్ని పునరుద్ధరింపగలవాడండి ఆయన. అంటే మనం ఎటువంటి విశ్వాసం కలిగి ఉండాలంటే అబ్రహాం ఉంటే విశ్వాసం కలిగి ఉండాలండి. అబ్రహాము ఇంచుమించు దేవుడు 75 సంవత్సరాలకి, అంటే అతను 75 సంవత్సరాల వృద్ధాప్యంలోనే దేవుడు వాగ్దానం చేశారండి. ఎందుకంటే ఏమని వాగ్దానం చేశారంటే, నువ్వు నీ దేశాన్ని, నీ ఇంటిని, నీ బంధువుల్ని విడిచిపెట్టరా, విడిచిపెట్టి వస్తే పైన ఆకాశంలోను కింద భూమిలోను, భూమి మీద ఇసుక లెక్క పెట్టు, పైన ఆకాశంలో నక్షత్రం లెక్క పెట్టని లెక్క పెడుతున్నప్పుడు నేను లెక్క పెట్టలేనయ్యా అంటే, నువ్వు నీ సంతానం అలా చేస్తానని దేవుడు వాగ్దానం చేసిన అబ్రహాం. ఇంచుమించు 25 సంవత్సరాలు అయిపోయినప్పటికీ తన విశ్వాసంలో చిన్నది కూడా కదలబడలేదండి. చిన్న విశ్వాసంలో కూడా తను తొలగిపోలేదండి. అంత గొప్ప విశ్వాసం తను నడిచాడండి దేవునితో 25 సంవత్సరాలు. ఎట్టకేలకు ఏమైందంటే, ఇవ్వకివ్వక బిడ్డనిస్తే, ఇస్సాకుని బిడ్డని దేవుడు అబ్రహాంకి ఇస్తే, దేవుడు ఏమన్నాడు మళ్ళీని, అయ్యా నీ ఒక్కగానొక్క కుమారుని నాకు దహన బలి ఇవ్వయ్యా అన్నాడు. ఏమన్నాడంటే అబ్రహాము ఎదురు చూస్తే విశ్వాసంలో తొలగకుండా నిలకడగా ఉండే అబ్రహాం దేవుడు ఏమన్నాడంటే, ఒక్కగానొక్క కుమారుని నువ్వు దహన బలి ఇమ్మంటే ఏం చేశారంటే, అబ్రహాంకు ఉన్న విశ్వాసం ఏంటంటే, నేను ఇస్సాకుని బలిస్తానా, నో ప్రాబ్లం. 20 ఆదికాండం చదవండి 22వ అధ్యాయంలో, అందులో నా బిడ్డ బూడిదైపోయినా సరే, నా బిడ్డ బూడిదైపోయినా సరే, ఆ బూడిదలోంచి కూడా దేవుడు నా బిడ్డను తిరిగి ఇవ్వగలడు అన్న నమ్మకంతో ఉన్నాడండి ఆయన. ఎవరండి?
అబ్రహాం. అంత గొప్ప విశ్వాసం అంటే బూడిదకుండే విశ్వాసం చూడండి. అంటే మనం జీవితంలో దేవుడు ఏం అడుగుతున్నాడు, మనం ఏం విశ్వాసంతో ఉంటున్నాము, ఎలా జీవిస్తున్నాము అన్న భావన మనలో ఉండాలి, మనం తెలియాలండి. మనం చేస్తున్నది ఏంటి? లోకంలో ఆ పద్ధతులు ఆచరిస్తున్నామా, లేకపోతే మనుషులు చెప్పిన పద్ధతులు ఆచరిస్తున్నామా, లేకపోతే దేవుడు చెప్పిన పద్ధతులు మనం ఆచరిస్తున్నామా లేదా మనం గమనించుకోవాలి. అందుకనే యెషయా గ్రంథంలో దేవుడు ఒక మాట మాట్లాడు. 58 అధ్యాయంలో ఏమన్నా యెషయా గ్రంథంలో 58 అధ్యాయంలో మాట మాట్లాడేశారు. 58:4 నుంచి 5 వరకు చదువుకుంటే మీకు అర్థమైతే ఏంటంటే, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? చాలా మంది ఇప్పుడు ఆయాసపడేది అదే అండి. చాలా మంది 40 దినాలు ఉపవాసం ఉంటారండి, శ్రమ దినాలు ప్రకటించేస్తుంటారు. వాళ్ళు వాళ్ళు ఆయాసపడిపోతారండి. వాళ్ళకి శ్రమ లేనప్పటికీ వాళ్ళ శ్రమ దినాలకు వాళ్ళు భావించిన ఆయాసపడతారండి. మేము మా ప్రాణములు ఆయాసపరచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టావు? అయ్యా నేను ఎందుకు లక్ష్య పెట్టలేదయ్యా, మమ్మల్ని లక్ష్య పెట్టాలి కదా అని దేవుడు అడుగుతారండి. అని అందరూ మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేసుకుందరు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహమాడొచ్చు, వివాదం చేయొచ్చు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసం ఉందరు. మీ కంఠధ్వని పరమన వినపడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉందరు. మీ చేసే పనులేమో చెడ్డకార్యాలు, మీ బ్రతుకులేం బాగోలేదు, మీ జీవితాలు బాగోలేదు, పక్షపాతాలతో, కక్షలతో, అసూయలతో, గొడవలతో, క్రోధాలతో, సొంత కార్యాలు చూసుకుంటూ నీకు నువ్వే పోగు చేసుకుంటూ పక్కోడికి ఏమివ్వకూడదని, పక్కోడి యొక్క సరిహద్దుల్లో నీ సరిహద్దులను మార్చేసుకుంటూ, అన్నదమ్ముల మధ్యన విభేదాలు కలుగుతుంటూ, అక్క చెల్లెల మధ్యన విభేదాలు, కొడుకుల మధ్యన, తండ్రి మధ్యన, తల్లి కొడుకుల మధ్యన భయంకరమైన పరిస్థితులు ఈ రోజు చూస్తున్నామండి క్రైస్తవులోనే. ఇటువంటి భయంకర పరిస్థితుల్లో మీరు నడుచుకుంటూ నాకు ఉపవాసం చేస్తున్నారే, ఇట్టి ఉపవాసం నాకు అనుకూలమా అంటున్నారు 5వ వచనంలో. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకోవాల్సిన ఈ దినం ఎట్టిదేనా? ఈ దినమా ఈ శ్రమల దినాలు, ఇట్టి దినాల్లో మీరు బాధపరచుకోవాల్సినవి? ఏదో శ్రమ వచ్చింది అప్పుడు నువ్వు బాధపడితే తప్పులేదు. ఉత్తుత్త శ్రమలు, శ్రమలు లేని కాలంలో శ్రమ పడుతున్నావు ఎలా ఉంటుందంటే, నీకు శ్రమ లేదండి, కొత్తగా పెళ్ళైంది పాపం, ఫిబ్రవరి నెలలో పెళ్ళి అవుతుందండి. చాలా మతాల్లో లేకపోతే చాలా ఆచారాలు ఏముంటుందంటే వాళ్ళకి ఏదో ఉంటుందండి, ఏం మాసం ఉండదు, ఆషాఢ మాసంలో కలవనివ్వరండి వాళ్ళ భార్య భర్తలు. పుణ్యమా అంటే పెళ్లి చేస్తున్నారు ఫిబ్రవరి నెలలో, మార్చి నెలలో వచ్చేస్తుందండి ఈ శ్రమకాలాలు. వాళ్ళు కలవనివ్వరండి, భార్యని భర్తని వేరు చేసి ఎక్కడెక్కడ పెడతారండి. 40 దినాలు పాపం వీళ్ళు కఠోరంగా బాధపడతారు, తిట్టుకుంటూ ఉంటారండి ఈ ఉపవాసాలు వచ్చినాయండి. పోనీ పెళ్లి ఫిక్స్ అవుతుందండి ఫిబ్రవరి నెలలో. ఈ లెంట్ డేస్ లో చేయకూడదండి. ఈ కీడుగా అంటే అన్యంలో కీడుగా భావిస్తారండి. అంటే మరణం అనేది వాళ్ళ కీడు అనమాట. అంటే భౌతిక సంబంధమైన మరణం కీడు కాదండి. బైబిల్ ప్రకారంగా పుట్టుకంటే మరణం మేలు అంటున్నాడండి. పుట్టు దినం కంటే మరణదినం మేలు అంటున్నాడండి దేవుడు. అంటే మరణాన్ని కీడుగా మనం ఎంచకూడదండి. చాలా మంది కీడు బట్టలు అంటారు, కీడు అంటారు, అదంటారు, ఇది అంటారు, వివాహాలు చేయకూడదు అంటారు. ఈ లెంట్ డేస్ లో కూడా అదే ఆచారాలు పెడతారండి, వివాహాలు చేయకూడదు, వివాహ సంబంధాలు కూడా చూడడం చాలా మంది పాపం. ఎటువంటి పరిస్థితులు మనం కాలగమనం ఇటు దినమా అని మీరు చేయవలసింది.
నిజంగా ఎవరి జీవితంలో కష్టం వస్తే, నష్టం వస్తే, ఇబ్బంది అయితే ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్ళాలి, పశ్చాత్తాపడాలి. నేను బూడిదలో కూర్చోమని చెప్పట్లేదండి. పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసి విజ్ఞాపన చేసి దేవుని వేడుకొని, మన జీవితంలో మనం చేసిన తప్పుదాలను వేడుకొని, మన్నించమని వేడుకొని దేవుని దగ్గర వేడుకుంటే ఖచ్చితంగా దేవుడు అట్టి విధమైన మనం చేసే కార్యక్రమం ఒప్పుకుంటాడండి. ఇలా కాకుండా లేనిపోని ఉత్తుత్తికి శ్రమలు క్రియేట్ చేసుకుని నా చుట్టూ శ్రమలు ఉన్నట్లు మనం ఏర్పాటు చేసినవి దేవుడు కోరుకోవట్లేదు. అందుకని ఏమంటున్నానండి, అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరచుకున్న దినమెట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకుని గోనె బట్ట కట్టుకుని బూడిదే పరుచుకుని కూర్చుంటారు, ఉపవాసమా? ఇటు విధంగా ఉపవాసమా నాకు అనుకూలమా అని దేవుడు అడుగుతున్నాడు అన్నమాట. చాలా మంది ఏర్పరచుకునేది ఏంటంటే ఈ 40 దినాలు ఏర్పరచుకుంటారండి. ఈ 40 దినాలు ఉపవాసం చేస్తాడు. దేవుడు ఏమంటున్నాడంటే లూకారాసు యేసుప్రభు ఏమంటారంటే లూకారాసు వార్త 9వ అధ్యాయంలో 23వ వచనంలో ఏమంటున్నాడంటే, ప్రతి క్రైస్తవుడు చేయవలసింది ఏంటంటే కేవలం శ్రమ దినాలు, సిలువ, శ్రమ అంటే ఏంటంటే సిలువ గుర్తు అనమాట. 40 దినాలు మాత్రమే కాదండి, వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఎవ్రీ డే ప్రతిదినము తన సిలువ తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించే వాళ్ళని వెంబడించాలని యేసుప్రభు వారు ఒక్కనే చెప్పారండి. 9వ అధ్యాయం 23 నుంచి చదువుకుంటే, మరియు ఆయన అందరితో, కొందరితో కాదండి, ఎవ్రీ వన్, ఎవరైతే బైబిల్ చదువుతున్నారో, బైబిల్ చదివే ప్రతి శ్రోతలు అందరూ ఏం చేయాలంటే అందరితో ఇట్లనను, ఎవడైనాను నన్ను వెంబడించకునేలా తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతి దినము, ఎవ్రీ డే, ప్రతి దినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించవలెను. ఏం చేయాలంట? Every day, every day, every day మనం చేయవలసింది not only 40 days. లేని శ్రమలకు సృష్టించుకుని బూడిద పోసుకుని ఉపవాసం చేయటం కాదండి. ఇప్పుడు బూడిద అనేది లేదండి, చాలా మందికి భస్మ బుధవారం అంటే ఏం తెలియదండి, దాని అర్థం తెలియదండి. బూడిద ఎగిరిపోయింది, బుధవారం మిగిలింది, బసవ బుధవారాలు ఆచరిస్తున్నారండి. 40 దినాలు బూడిద పోసుకునేవారు వాళ్ళు. కానీ ఈనాడు బసవ బుధవారంతో ప్రారంభమైంది, ఆ రోజే బుధవారంలో బూడిద లేదు. అసలు దాన్ని ప్రారంభించిన ప్రారంభం మంచిదైనప్పటికీ తన అంతం ఏమైందంటే పీడైంది అనమాట. అందుకని దేవుడు చెప్పని విషయాలు మనం చేయకూడదండి. ఎక్కడ ఎలా చేయమన్నాడు అలాగే చేయాలన్నమాట. లేనిపోని పద్ధతులు ప్రారంభిస్తే దాని అంతం ఏమవుతుందంటే ఆచారబద్ధంగా మారిపోయి తెలియని వృక్షంగా మారిపోతుంది. విత్తనం ఏమవుతుందంటే చిన్నగా పెద్దగా పెద్దగా మొక్కై మొలకై వృక్షమైపోతుంది. చిన్న విత్తనంగా మనం వేసామా అది రేపొద్దున వృక్షమైపోతుంది. వృక్షాన్ని ఎవరు తొలగించలేరండి, ఎవరు పీకలేరంట. అలాగే ఈరోజు ఆనాడు వేసిన విత్తనం ఈరోజు వృక్షమైపోయిందండి. క్రైస్తవుల్లో ఎక్కువ శాతం 99 మంది శాతం ఈ లెంట్ డేస్ చేస్తారండి, ఈ శ్రమకాలాలు చేస్తారు. లేనిపోని శ్రమ సృష్టించుకుని మరి వాళ్ళు ఏదో శ్రమలు ఉన్నట్లు వాళ్ళు క్రియేట్ చేసుకుని శ్రమకాలం ఎవరికి అర్థమవుదండి? శ్రమకాలం క్రైస్తవులకా లేకపోతే యేసు ప్రభుకా? ఎవరికో శ్రమలు అర్థమవుదండి. లేనిపోని శ్రమ సృష్టించుకుని వాళ్ళు ఈ బూడిదను పోసుకున్నట్లు, బూడిద లేకుండానే బూడిద పోసుకున్నట్లు పశ్చాత్తాపడుతూ చేస్తుంటారండి. యాక్చువల్గా వారు వాళ్ళు నిజంగా ఆచరించాలంటే బూడిద పోసుకుని చేయాలండి.
ఆ బూడిద లేదండి, వాస్తవం చేయకూడదండి. అది ఎవరో మనుషులు కల్పించిన పద్ధతులు, కాన్స్టంటైన్ అనే వ్యక్తి మహారాజు లేకపోతే చక్రవర్తి కల్పించిన పద్ధతి అది, దేవుడు చెప్పలేదు. అవి బూడిద అన్నది పాత నిబంధన సంబంధించింది. దహన బలి పశువుని అర్పించి ఆ బూడిదని వాళ్ళు చల్లుకునేవారు, లేకపోతే వాళ్ళ సంతాపాన్ని వ్యక్తపరుచుకు బూడిద చల్లుకునేవారు తప్ప కొత్త నిబంధనలు బూడిదనే లేదు, దహన బలి లేదండి. కేవలం బలి ఉందండి, కేవలం అది క్రీస్తు బలే. ఎవరైతే క్రీస్తుని వెంబడిస్తారో, క్రీస్తుని లోబడతారో, ఆయన బలిని అంగీకరిస్తారో వాళ్ళకి బూడితో సంబంధం లేదని, బూడిదతో సంబంధం లేదు. వాళ్ళు ప్రతిదినము సిలువను ఎత్తుకుని, అలాగని రోజు ఒక చెక్క సిలువ వేసుకుని రోజు సిలువ వేసుకుని మీరు ఎక్కడెక్కడ తిరగకండి. సిలువను ఎత్తుకుని అంటే ఏంటంటే సువార్తను ప్రకటించి సువార్తని భారంగా నశించిపోతున్న వారు రక్షించేలాగా, ఎలాగా మొర్దెకై ఎలాగైతే తన జాతి నాశనం అయిపోతుందో యూదా జాతి నిమిత్తం తను ఎలాగైతే బూడిదలో కూర్చున్నాడో అలాగే మనం రక్షించబడ్డాము, ఇతర వాళ్ళు రక్షణ పొందలేదు, ఇతర వారు వాళ్ళు తప్పు మార్గాన్ని వెళ్తున్నారు. మీరు సరైన మార్గాన్ని వెళ్ళటానికి మీరు వారిని రప్పించడానికి, వారు రక్షించడానికి మీ వంతు మీరు పనిచేసే వారుగా ఉండాలి. అది నిజమైన దేవుడు కోరుకునేదండి. అలా కాకుండా లేనిపోని సృష్టించుకుని ఎవరో కల్పించిన పద్ధతి మనం చేస్తూ దైవోపదేశాలు మనం బోధిస్తూ అది మనం దేవుడిని ఆరాధిస్తూ వెళ్ళామనుకోండి, అది ఏమవుతుందంటే వ్యర్థ ఆరాధన అంటున్నాడండి. రోమా మార్కు వార్త 7వ అధ్యాయం 7వ వచనం. అందరికీ వందాలండి. మనం చాలా దీన్ని బైబిల్ చదివే శ్రోతలందరూ గమనించి ఇది ఎంతవరకు దైవోపదేశము దైవోపదేశం కాదో మనం తెలుసుకుని, మన దైవోపదేశం అయితే ఖచ్చితంగా ఆచరించాలి. దైవోపదేశం కాకపోతే కొత్త నిబంధన ప్రకారంగా మనం దాన్ని విడిచిపెట్టి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటు విధమైన విషయాలు మీరు బాగా శ్రద్ధగా గమనించి ముందుకు వెళ్ళాలి. మనం అందరినీ ప్రోపేట్ మాటల కోసం అందరికీ వందాలి. మన మధ్యలో సహోదరులు నల్లి శాంభ గారి కార్యక్రమం ప్రార్థనతో ముగించాను, ప్రార్థనతో వేడుకుంటున్నాను.
వందనాలు బ్రదర్, వందనాలండి.
వందాలు బ్రదర్, వందాలండి.
మంచి లెసన్ చెప్పారండి. మరి ఆత్మీయంగా అభివృద్ధి చెందాలంటే మరి ఆత్మ సంబంధమైన విషయాలు గ్రహించాలండి. అంటే మనుషులు ప్రకృతి సంబంధమైన సిద్ధాంతాలు ఏవైతే ఏర్పాటు చేశారో అవి దైవ లేఖనాలు కాదని మనం గుర్తెరగాలంటే సహోదరులు చక్కగా వివరించారు విషయాల్లోనూ భస్మ బుధవారం గురించి. అంటే ఆ విషయాలను కూడా చాలా గ్రహించాలండి. అంటే మనుషులు కల్పించిన పద్ధతులు దైవాపదేశాలను బోధిస్తూ నన్ను వ్యర్థంగా ఆరాధన చేస్తున్నారని యెషయా మిమ్మల్ని గురించే తెలియపరిచాడని ప్రభువుని యేసుక్రీస్తు వారు తెలియపరిచారండి. కాబట్టి ఇటువంటి మనుషుల పద్ధతిలో అనుసరించి దేవుని మహింపరచాలన్నా దేవుని ఆరాధన చేయాలన్నది అసాధ్యం అని మనం గుర్తిరిగి దేవుడు మనకి ఏదైతే సందేశాన్ని ఇచ్చాడో ఆ సందేశాన్ని మనం అనుసరించాలి. మరి చక్కని విషయాలు తెలియపరిచారండి. అంటే ఈనాడు భస్మ బుధవారం కాదు, అనుదినం నీ సిలువనెత్తునంటే సువార్తని.
సువార్త ద్వారా మనుషుల రక్షణ ఉంది. అది యేసుక్రీస్తు వారి పునరుద్ధానం, మరణం, పునరుద్ధానం, మృతుల నుంచి లేపబడ్డాడైనా ఆయన ద్వారా నిత్య జీవం అనుగ్రహింపబడుతుందని మరి మంచి సందేశం ఇచ్చారండి. సహోదరు ఇదివరకు కూడా చాలా విషయాలు తెలియపరిచారు. మరి ఇది ఎప్పుడు చెప్పినా కూడా నేను ఎంతో సంతోషిస్తాను, ఆత్మీయంగా ఆనందించారండి. మంచి సందేశం ఇచ్చిన సహోదరులకి వందనాలు తెలియపరుస్తూ ప్రార్థన చేసుకుంటారండి. ప్రార్థన అండి. మహాపరిశుద్ధుడు మా పరమ తండ్రి, నీ మహిమగల నామానికి స్తుతులు స్తోత్రాలనైనా. ఈ సాయంకాల సమయంలో మా ప్రియులు సహోదరులు మరి తేజ గారి ద్వారా మరి మంచి సందేశాన్ని మాకు అనుగ్రహించారు. మరి మీ కుమారుడు మీ లేఖనాల ప్రకారంగా మరి ఎట్టి రీతిగా నేను మహింపరచాలి, గణపరచాలి. మరి ఈ కాలంలో మనుషుల పద్ధతుల్లో బట్టి మరి దేవుని ఆరాధించామని నేను మహింపరుస్తున్నామని అర్థంగా ఆరాధన చేస్తున్నారని చాలా చక్కని విషయాలు మీ గ్రంథం ద్వారా తెలియపరిచారు. ప్రతి జ్ఞానాన్ని మరి సహోదరులకు అనుగ్రహించిన దాన్ని బట్టి మీ స్తుతులు స్తోత్రాలైనా ఇంకా మరి బలంగా ఇటువంటి విషయాలు మరి తెలియపరచడానికి, సంఘాన్ని ప్రోత్సహించడానికి, మరి ఆ బిడ్డని మీరు బలపరిచి మీ పరిచయలు మీరు వాడుకుని మీరు మహిమ పొందాలని మరి రేతుల సమయంలో మరి జూమ్ క్లాస్లోకి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, దైవజనుల్ని, సహోదరుల్ని, వారి కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించాలని, మమ్మల్ని అందరూ కూడా మీరు బలపరచాలని మేము వేడుకుంటూ ఉన్నాం. ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో వారిని ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యాలు దయచేయండి. మరి సత్యవతి గారి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ బిడ్డని మరి అనారోగ్యంతో ఉన్నాయి, మరి మెడిసిన్ వాడుతూ ఉన్నారు గృహంలోనూ, ఆ బిడ్డని మీరు బలపరచండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. మరి కావాల్సిన ధన సహాయాన్ని కూడా మీరు ఆ బిడ్డకి దయచేయాలని, వారి కుటుంబాన్ని ఆదరించాలని మీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం. అటు రీతిగా మా ప్రియులు సహోదరులు మరి ధర్మస్వరూపు గారు సతీమణి గారిని కూడా ఆపరేషన్ విషయంలో మీ కృప చూపించారు, మీ దయ చూపించారు, క్షేమంగా గృహానికి చేర్చిన వందనాలు. మరి ఆ బిడ్డను మీరు బలపరిచి మరి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోవాలని వేడుకుంటూ ఉన్నాం. మరి మమ్మల్ని అందరూ కూడా మీ కృపలో భద్రపరచండి. మీ చిత్తమైతే మళ్ళా సోమవారం బైబిల్ క్లాసులో మీ అంతా కూడా మరి శ్రద్ధగా మీ మాటలు వినటానికి, మీ మాటల ద్వారా మేము బలపరచబడటానికి మీ కృప చూపించాలని, మీ దయ చూపించాలని అప్పటి వరకు మమ్మల్ని అందరినీ కూడా మీ చేతులు అప్పగించుకుంటూ ఉన్నాం. మీ బలమైన హస్తం కింద భద్రపరిచి మరి మహిమ ఘనత ప్రభావాలు మీరు అర్పించుకోవాలని ఈ ప్రార్థన విన్నపంలో మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. వందనాలు శ్యాంబాబు గారు, వందనాలండి. Thank you అండి.
వందనాలు బ్రదర్, వందనాలు.
వందనాలు.
వందనాలయ్యా, వందనాలయ్యా శ్యాంబాబు గారు.
అయ్యా వందనాలండి.
ధర్మస్వరూపి గారు వందనాలండి. వందనాలండి. వందనాలు.
అయ్యా తేజ గారు వందనాలయ్యా.
ఆ వందనాలండి ధర్మస్వరూప్ గారు, వందనాలండి. భాస్కర్ అన్న వందనాలన్న.
తేజన్న వందనాలన్న.
వందనాలు వందనాలన్న.
వందనాలు సార్.
భాస్కర్ గారు వందనాలు.
ధర్మస్వరూప్ గారు వందనాలు సార్.
వందనాలయ్యా, వందనాలు.
వందనాలు సార్, వందనాలండి.
విద్య చెల్లి వందనాలమ్మా. విద్య
వందనాలు అన్నయ్య.
వందనాలు వందనాలు. జీవన్ రాజు గారు వందనాలండి. వందనాలు బ్రదర్. స్వప్న సిస్టర్ వందనాలమ్మా. స్వప్న సిస్టర్
వందనాలు బ్రదర్.
వందనాలు వందనాలు. అరుణ సిస్టర్ వందనాలమ్మా. అరుణ సిస్టర్. లక్ష్మీ గారు వందనాలండి.
వందనాలమ్మా. అందరికీ వందనాలు.
వందనాలు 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 వందనాలండి.
వందనాలండి.
సౌందర్య సీయోనులో
వందనాలు సార్, తేజ సార్. అది మీటింగ్ లో ఉన్నాను.
వందనాలు బ్రదర్, వందనాలు.
సింహాసనాసీనుడా.
ఏసాత్రి గారు వందనాలు బ్రదర్, వందనాలండి.
సౌందర్య సీయోనులో
వందనాలు బ్రదర్, వందనాలండి. ఏసాత్రి గారు ఎలా ఉన్నారు?
వందనాలండి, వందనాలు అయ్యా, వందనాలండి, వందనాలు.
బాగున్నారా? ఆరోగ్యం బాగుందండి?
బాగున్నానండి, బాగున్నాను.
సింహాసనాసీనుడా.
మంచి అందరికీ వందనాలు, ఇంట్లో అందరికీ వందనాలు చెప్పండి.
యేసయ్యా, నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయ
నాన్న వందనాలు నాన్న. నాన్న వందనాలు నాన్న.
మీరు చెప్పు, ప్రసాద్ గారికి చెప్పు.
ప్రసాద్ గారు వందనాలండి. వందనాలు. ఎలా ఉన్నారండి ప్రసాద్ గారు? బాగున్నారా?
బాగున్నాను సార్.
మంచిది మంచిదండి. Thank you అండి, thank you.
ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఉంటారు?
మీ నిజంగా చాలా మంచి వ్యక్తి అండి మీరు ప్రసాద్ గారు.
కంపల్సరీ.
మేం అంటే కొడుకుగా మీరు తీసుకోలేని బాధ్యత మీరు తీసుకున్నారు మా నాన్నగారి విషయంలో.
జస్ట్
అంటే మా నాన్నగారు కొడుకు కన్నా ఎక్కువ మీరు. అంటే మీ మంచి మనసు, మంచి మనసు మీది. యేసు ప్రభు ఉండే మనసు అనమాట మీరు.
అవును సార్, అవును.
మంచిదే, వందనాలు. Thank you అండి మీకు.
సరే సరే.
లక్ష్మీ గారు వందాలండి. ఝాన్సీ వందనాలు, అనుష వందనాలు.
వందనాలు బాబా.
వందనాలు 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 వందనాలమ్మ. దేవి గారు వందనాలండి. దేవి సిస్టర్ వందనాలమ్మ.
వందనాలు బ్రదర్.
వందనాలు వందనాలమ్మ తల్లి. అందరికీ వందనాలండి. అందరికి గుడ్ నైట్ అండి. అందరికీ బాయ్ బాయ్ అండి. బాయ్.